Hi friends, welcome to mysterious world. Friends, మనకు అర్హత ఉన్న ఆ అర్హతని ఎవరు గుర్తించకపోతే చాలా బాధగా ఉంటుంది. అలాంటి ఒక స్టోరీనే సూర్యపుత్ర కర్ణుడిది. ఆయనకు విలువిద్య నేర్చుకోవాలని, ఒక గొప్ప యోధునిగా మారాలని ఎంతో ఆశ ఉండేది. కానీ ఆయన ఒక సూతపుత్రుడు కావడం వల్ల ఎవరూ ఆయనను దగ్గరకు చేర్చుకునేవారు కాదు, ఎలాంటి విద్యలను నేర్పించేవారు కాదు. కర్ణుడి యొక్క జననం జరిగింది ఒక రాజవంశంలోనే. కానీ ఆయన యొక్క విధిరాత వల్ల ఆయన ఒక సూతపుత్రుడిగా పెరగాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో కుంతీదేవి రాజమందిరంలో ఉన్నప్పుడు అక్కడికి దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాస మహర్షి మహాకోపిష్టి కావడం వల్ల కుంతీదేవి ఆయనకు చాలా శ్రద్ధగా సేవలు చేస్తుంది. కుంతీదేవి యొక్క సేవలకు ముగ్ధుడైనటువంటి దుర్వాస మహర్షి ఆమెకు జన్మించబోయే బిడ్డలు ఆమె యొక్క కోరిక మేరకు దేవతల యొక్క అంశతో జన్మిస్తారు అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ తర్వాత కుంతీదేవి ఒక రోజు దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి వరాన్ని పరీక్షిద్దామని సూర్య భగవానుని ఉపాసన చేస్తుంది. అప్పుడు సూర్య భగవానుడు ప్రత్యక్షమై కుంతీదేవికి వరంగా కర్ణుడిని ప్రసాదిస్తాడు. కానీ కర్ణుడు జన్మించిన సమయానికి ఆమెకు ఇంకా వివాహం కాలేదు. కావున రాజగౌరవానికి ఎలాంటి కలంకం కలగకూడదని భావించి కర్ణుణ్ణి ఒక నదిలో వదిలేస్తుంది. అలా నదిలో వదిలేసినటువంటి కర్ణుడు ఒక రథసారథికి దొరుకుతాడు. ఈ రకంగా కర్ణుడు రాజవంశంలో జన్మించినప్పటికీ ఒక నిషిధ కులంలో పెరగాల్సి వచ్చింది. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా కర్ణుడికి తన చిన్నతనం నుండి కవచకుండలాలు వరంగా లభిస్తాయి. ఈ కవచకుండలాలు కర్ణుడిని ప్రతి ఆపద నుండి రక్షిస్తూ తనకు రక్షణగా ఉంటాయి. ఈ కవచకుండలాల కారణంగా ఎలాంటి అస్త్రశస్త్రాలు కర్ణుడిని ఏమీ చేయలేవు. గడుస్తున్న కాలంతో పాటుగా కర్ణుడు కూడా పెద్దవాడవసాగాడు. కర్ణుడు పెద్దవాడైన తర్వాత యుద్ధ విద్యలు నేర్చుకోవాలని, విలువిద్యలో పరాక్రమవంతుడు అనిపించుకోవాలని ప్రయత్నించేవాడు. దానికోసం ఆయన విలువిద్య నేర్చుకునేందుకు ద్రోణాచార్యుడి వద్దకు వెళ్తాడు. కానీ ద్రోణాచార్యుడు నువ్వు ఒక తక్కువ కులానికి చెందిన వాడివి, నీకు నేను విలువిద్య నేర్పను అని చెప్పి ఆయనకు విలువిద్య నేర్పించడు. ఆ సమయంలో కర్ణుడికి ఏం చేయాలో తెలియదు. అలా అని చెప్పి తను ఒంటరిగా విలువిద్య కూడా నేర్చుకోలేడు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య లాంటిది. ద్రోణాచార్యుడు చెప్పినటువంటి విషయాలను మనసులో పెట్టుకుని కర్ణుడు విలువిద్య నేర్చుకోవడానికి పరశురాముడి వద్దకు వెళ్తాడు. కానీ పరశురాముడికి కూడా తను ఒక తక్కువ కులానికి చెందినవాడు అని తెలిస్తే విలువిద్య నేర్పించడేమో అని భయపడి పరశురాముడికి తనను తాను ఒక బ్రాహ్మణ కుమారుడిగా పరిచయం చేసుకుంటాడు. కర్ణుడు పరశురాముడి వద్ద అన్ని విద్యలను నేర్చుకున్న తర్వాత తాను ఒక సూతపుత్రుణ్ణి అని చెప్తాడు. అది విన్న తర్వాత తీవ్ర ఆగ్రహానికి లోనైనటువంటి పరశురాముడు కర్ణుణ్ణి, నువ్వు విలువిద్యలో ఎంతో పరాక్రమవంతుడివి, నా నుండి నీకు ఎన్నో దివ్యాస్త్రాలు కూడా వరంగా లభించాయి, కానీ నీకు అవసరమైనప్పుడు ఆ అస్త్రాలేవి నీకు జ్ఞాపకం రావు అని శపిస్తాడు. ఇటు మరోవైపు కర్ణుడిని కాదని చెప్పినటువంటి ద్రోణాచార్యుడు పాండవులకు మరియు కౌరవులకు యుద్ధ విద్యలు నేర్పిస్తాడు. వారు యుద్ధ విద్యలు నేర్చుకున్న తర్వాత పాండవులకు మరియు కౌరవులకు వారి యొక్క యుద్ధ విద్యలను పరీక్షించేందుకు ఒక పోటీ జరపడం జరుగుతుంది. అందులో గదాదారులు గదాదారులతోనూ, కత్తి యుద్ధం నేర్చుకున్న వారు కత్తి యుద్ధం నేర్చుకున్న వారితోనూ, విలువిద్య నేర్చుకున్న వారు విలువిద్య నేర్చుకున్న వారితోనూ యుద్ధం చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే కౌరవుల వైపు అర్జునుడితో సమానంగా విలువిద్య నేర్చుకున్నటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. దానివల్ల గురు ద్రోణుడు అర్జునుడిని మించిన విలుకాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని ప్రకటిస్తాడు. అప్పుడు అక్కడ ప్రజల్లో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి, నేను అర్జునుడి కంటే బాగా బాణాలను సంధించగలను అని చెప్తాడు.
అతనే సూర్యపుత్ర కర్ణుడు. కానీ గురుద్రోణుడు అతను ఒక సూతపుత్రుడు అని చెప్పి అతనిని పోటీకి రానివ్వడు. కానీ అదే సమయంలో పాండవులకు వ్యతిరేకంగా ఉండడం వల్ల దుర్యోధనుడు కర్ణుడిని తమ వైపు మార్చుకుంటాడు. భవిష్యత్తులో రాబోయే యుద్ధంలో అతను పాల్గొనడానికి వీలుగా ఉండేలా అతనిని అంగరాజ్యానికి రాజుగా నియమిస్తాడు. అర్జునుడు కర్ణుడు తమ సొంత అన్న అన్న విషయం తెలియక అతనిపైనే పోటీకి దిగుతాడు. ఇక్కడ దుర్యోధనుడికి ఖచ్చితంగా తెలుసు కర్ణుడి దగ్గర కవచకుండలాలు ఉన్నాయి, అదే విధంగా అతని దగ్గర ఎన్నో దివ్యాస్త్రాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా పాండవులతో యుద్ధం వచ్చే సమయంలో కర్ణుడు అర్జునుడికి ధీటుగా సమాధానం చెప్పగలడు. అందుకే తెలివిగా దుర్యోధనుడు కర్ణుడితో స్నేహం చేస్తాడు. కానీ కర్ణుడు మరియు అర్జునుడు సొంత అన్నదమ్ములు అన్న విషయం తెలియక ఒకరికొకరు శత్రువులుగా మారతారు. దుర్యోధనుడు అనుకున్న విధంగానే కురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడు మరియు అర్జునుడు యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దుర్యోధనుడు కర్ణుడిని మొదటి రోజే యుద్ధంలో దింపాలి అని అనుకుంటాడు. కానీ భీష్మ పితామహుడు అతను ఒక నిషిధ కులానికి చెందినవాడు, అతను యుద్ధభూమిలో ఉన్నంతసేపు నేను యుద్ధం చేయను అని చెప్తాడు. దానివల్ల కర్ణుడు భీష్ముడు యుద్ధంలో మరణించే వరకు కూడా యుద్ధభూమి బయటే ఉండాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే కర్ణుడు యుద్ధభూమిలోకి వచ్చాడో అప్పుడు తనలో విపరీతమైన కోపం, అర్జునుడిపై విపరీతమైన పగ ఉండేది. వారిద్దరి మధ్య యుద్ధం మొదలవుతుంది. ఎప్పుడైతే అర్జునుడి యొక్క బాణం కర్ణుడి యొక్క రథానికి తగిలి కర్ణుడి రథం కదులుతుందో అప్పుడు శ్రీకృష్ణుడు మౌనంగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే కర్ణుడి యొక్క బాణం అర్జునుడి యొక్క రథానికి తగిలి అర్జునుడి రథం వెనక్కి కదులుతుందో అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడిని ఎంతగానో ప్రశంసిస్తాడు. దానికి అర్జునుడు మీరు కర్ణుడిని ఎందుకు అంతగా ప్రశంసిస్తున్నారు అని శ్రీకృష్ణుడిని అడిగినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తాడు, నీ రథంపై ఆ ముల్లోకాలను ఏలేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అంశ అయినటువంటి నేను రథసారథిగా ఉన్నాను. ఆ కైలాస పర్వతాన్ని సైతం ఎత్తగల పరాక్రమవంతుడు రావణాసురుడు. అలాంటి రావణాసురుడు కూడా అతని కాలిని సైతం కదపలేడు. అంతటి పరాక్రమవంతుడు హనుమంతుడు నీ రథంపై జెండాలా ఎగురుతున్నాడు. అలాంటి ఈ రథాన్ని కర్ణుడి యొక్క బాణం ఒక అంగుళం జరిపినా కూడా అది కర్ణుడి యొక్క పరాక్రమమనే చెప్పాలి. ఎందుకంటే కర్ణుడు తన రథంపై ఒంటరిగా ఉన్నాడు. యుద్ధభూమిలో కర్ణుడిని కవచకుండలాలతో ఓడించాలి అని అనుకుంటే అది అసాధ్యం. ఒకవేళ యుద్ధభూమిలో కర్ణుడిని కవచకుండలాలతో ఓడించాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ యుద్ధంలో అర్జునుడు ఓడిపోతాడు. ఈ విషయం తెలిసినటువంటి అర్జునుడి యొక్క తండ్రి ఇంద్రదేవుడు తన కుమారుడిని ఎలాగైనా కాపాడుకోవాలి అని భావించి స్వయంగా ఇంద్రుడే ఒక బ్రాహ్మణ రూపంలో వెళ్లి కర్ణుడిని తన కవచకుండలాలను దానంగా అడుగుతాడు. కర్ణుడు ఎవరు ఏమడిగినా లేదనకుండా దానం ఇచ్చేవాడు. ఈ కవచకుండలాలను ఇస్తే తన ప్రాణాలు పోతాయి అని తెలిసినా కూడా ఆడిన మాట తప్పకుండా ఇంద్రదేవునికి తన కవచకుండలాలను ఇచ్చేస్తాడు. అప్పుడు అతని యొక్క దానగుణానికి ప్రసన్నుడైనటువంటి ఇంద్రదేవుడు నేటి నుండి నిన్ను ప్రతి ఒక్కరూ దాన వీర శూర కర్ణ అన్న పేరుతో పిలుస్తారు అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే యుద్ధంలో కర్ణుడికి మరియు అర్జునుడికి మధ్య యుద్ధం ఉగ్రరూపం దాలుస్తుందో అప్పుడు శ్రీకృష్ణుడు తన యొక్క రథాన్ని యుద్ధభూమి నుండి బయటికి తీసుకెళ్తాడు. అదే సమయంలో కర్ణుడు కూడా వారిని వెంబడిస్తూ యుద్ధభూమి నుండి బయటికి వెళ్తాడు. కానీ అనుకోకుండా కర్ణుడి యొక్క రథం ఒక గుంతలో ఇరుక్కుపోతుంది. దానివల్ల కర్ణుడు ఆ రథాన్ని బయటికి తీయడానికి రథంపై నుండి కిందికి దిగాల్సి వస్తుంది. అప్పుడే శ్రీకృష్ణుడు అర్జునుడిని కర్ణుడిపై బాణాలను సంధించమని చెప్తాడు. కానీ ఆ సమయంలో కర్ణుడు నిశస్త్రుడు కావున అతనిపై బాణాలు సంధించడం ధర్మం కాదు. కానీ అదే సమయంలో శ్రీకృష్ణుడు క్షణకాలం పాటు ఈ సృష్టి మొత్తాన్ని ఆపేసి కర్ణుడికి తను చేసినటువంటి పాపాల గురించి, తప్పుల గురించి వివరిస్తాడు.
నిజానికి కర్ణుడు ఒక గొప్ప దానగుణం కలిగినటువంటి వ్యక్తి. కానీ తను గుర్తింపు పొందాలి అన్న ఒక కోరిక కోసం తన జీవితాంతం ప్రయత్నిస్తూనే ఉండిపోయాడు. కానీ అదే సమయంలో కర్ణుడు తన యొక్క శక్తిని తన రాజ్య ప్రజల అభివృద్ధి కోసం ఉపయోగించి ఉంటే తను ఒక దేవుడిగా కొలవబడేవాడు. కానీ తను తన జీవితం మొత్తం అర్జునుడి కంటే ఒక గొప్ప విలుకాడు అని అనిపించుకోవాలని ప్రయత్నిస్తూనే ఉండిపోయాడు. కానీ ఆ సమయంలో నీ నిషిధ ప్రజల కోసం నువ్వు ఏదైనా మంచి పనులు చేసి ఉంటే నువ్వు ఒక గొప్ప రాజువై ఉండేవాడివి అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అది విన్న తర్వాత కర్ణుడికి తను చేసినటువంటి తప్పు తనకి అర్థమవుతుంది. కానీ అదే సమయంలో అర్జునుడికి ఒక నిశస్త్రుడిని చంపాడు అన్న కలంకం అంటకూడదని కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ అదే సమయంలో పరశురామ ప్రభువు పెట్టినటువంటి శాపం కారణంగా అతనికి ఎలాంటి అస్త్రశస్త్రాలు గుర్తురావు. అదే సమయంలో అర్జునుడు సంధించినటువంటి బాణం కారణంగా కర్ణుడు మరణిస్తాడు. చాలా మంది చెప్పేది ఏంటంటే, ఒకవేళ కుంతీదేవి కర్ణుడిని కర్ణుడు నా కొడుకు అని చెప్పి పెంచి ఉంటే కర్ణుడు ఖచ్చితంగా ఒక గొప్ప రాజై ఉండేవాడు. కానీ కుంతీదేవి చేసినటువంటి ఒక తప్పు కారణంగా కర్ణుడు తన జీవితాంతం తన గుర్తింపు కోసం పోరాడాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్, కర్ణుడి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. అదే విధంగా మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల మా వీడియోస్ మీ వద్దకు ఫాస్ట్గా చేరుకుంటాయి. Thank you friends, thank you for watching.